దాహం అవుతుంది, నీళ్ళు ఇస్తావా? కొంతమంది ఆ నీళ్ళ కంటే దాహం కంటే మేమెవరు మీరెవరు అన్న ముచ్చట ఇంపార్టెంట్ ఎక్కువ. నా మీరెవరే? కుల రహిత సమాజం, సమ సమాజ స్థాపన బైబిల్ యొక్క ఆది అపోస్తుల యొక్క. అమెరికాలో వాడు తెల్ల పాపి, ఆఫ్రికా వాడు నల్ల పాపి, మనం సామరసాయి పాపులు, ఎవడైనా పాపే. అంతా బాగానే ఉంది. లాస్ట్లో ఏంటి తెలుసా? కొంచెం మా వాళ్ళనే చూడండి అయ్యగారు, బాగా దాహమవుతుంది, గుంటె ఎండిపోతుంది, బాగా దుఃఖంతో రెండు చేతులు జోడించాయి, కొంచెం నీళ్ళు ఇవ్వండి అయ్యా, దాహానికి చచ్చిపోతున్నాను అంటే, నీ వద్దు, నీ ఇల్లొద్దు, నీ సహమొద్దు, మేము సపరేట్ అయిపోతాం, ఈ పనికి మళ్ళీ పని కూడా నువ్వే సపోర్ట్ చేయాలి మళ్ళీ. తప్పదుగా తండ్రి గారు కదా పదాలు అన్నాడు. ఆడు యోర్దాను దగ్గర ఒక చెట్టు ఎక్కాడు, తప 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 బాదుతా ఉన్నాడు. కట్టె ఉండిపోయింది, గొడ్డలు పోయి నదిలో పడిపోయింది. అయ్యో నా దైవజనుడా, అది ఎరువు తెచ్చిందన్నాడు. అవునా, మనది కాదా కొడుక? కాదయ్యా. ఎవరిది? నేను చెప్పలేను, చెప్తే కొడతావు నువ్వు. అదే కదా, పేరుకు సంఘానికి రావటమే కానీ వీడి కనెక్షన్లు వేరు, వీడి సంబంధాలు వేరు, వీడి పోయే కలిసి వచ్చేది ముచ్చట వేరు, గొడ్డలు తెచ్చుకునేది వేరు, దాసేది వేరు. ఆదివారం మాత్రం ప్రైస్తులండి అయ్యారు, ప్రభుస్తోత్రం అండి, వందనములండి, హల్లెలూయా, నోరు ముయ్య. అందుకనే సమరయ స్త్రీ ఎండవేళ కన్ కూడా ఆ యొక్క కుండ పట్టుకొని కడవ పట్టుకొని యాకోబు బావి దగ్గరికి వస్తే యేసయ్య అన్నాడు, బిడ్డా నాకు కూడా దాహమవుతుంది, నీళ్ళు ఇస్తావా? ఏమంటది, మేము సమరయులం, మీరు యూదులు, నీకు ఇంత సబ్జెక్ట్ ఎందుకు? దాహం అవుతుంది, నీళ్ళు ఇస్తావా? కొంతమంది ఆ నీళ్ళ కంటే దాహం కంటే మేమెవరు మీరెవరు అన్న ముచ్చట ఇంపార్టెంట్ ఎక్కువ. అందుకే అసలు వాళ్ళకి దాహం తీరదు. దేవునికి స్తోత్రం చెప్పండి. వీడికి వీడికి ఎంక్వైరీ ఎక్కువ. అన్న మీరెవరే అసలు, నువ్వెవడువిరా? एक नंबर का शैतान बन गया तू, तू कहाँ कहाँ से आए रे, घुस गया चर्च में, చల్ అన్న మీరెవరే? మనము చనిపోయినా బ్రతికినా ప్రభువారమై ఉన్నాం. యేసయ్య కులాలను సృష్టించలేదు. యేసయ్య ఒక పురుషుని ఒక స్త్రీని సృష్టించారు. వారి ద్వారానే భూమి మీద మనుషులందరూ వచ్చారు. మరి ఒక తండ్రికి ఒక తల్లికి పుట్టిన బిడ్డలకి కులం ఏంటిదండి దరిద్రం? యేసయ్య సృష్టికర్త అని నమ్మితే కులం అనేది నమ్మకూడదు. కొట్టా కుల వ్యవస్థ నశించాలని గట్టిగా కోరుకునే వ్యక్తుల్లో బైబిల్ భక్తులు ఉంటారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. అంత మంచిగానే ఉంటుంది, కానీ అప్లికేషన్లో మాత్రం కులం ఇంతింతలా నల్ల అక్షరాలు రాయాలి. ఆమేన్, హల్లెలూయా. ఇక్కడ అరుపులు మామూలే. మళ్ళీ కులం పేరు మీద ఒక కూటం పెడితే అక్కడ కూడా వీడే. కుల రహిత సమాజం, సమ సమాజ స్థాపన బైబిల్ యొక్క ఆది అపోస్తుల యొక్క ముఖ్యమైన దర్శనమని మీకు మనవి చేస్తున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా చెప్పండి. కులాన్ని బట్టి, మతాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, రంగును బట్టి ఎలాంటి విభజన వివక్ష ఉండకూడదు. అందరూ ఒక్కటే. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏ భేదము లేదని బైబిల్ చెప్పాక, అందరూ త్రోవ తప్పారని బైబిల్ చెప్పాక, అందరూ ఏకమగా నశించారని బైబిల్ చెప్పాక, మళ్ళీ ఏందిరా నీ డివిజన్ మధ్యలో? అంతా ఒకటే. అమెరికాలో వాడు తెల్ల పాపి, ఆఫ్రికా వాడు నల్ల పాపి, మనం సామరసాయి పాపులు. ఎవడైనా పాపే. వాడి తోలు తెల్లగుంటే ఎక్కువ నా వాడేమన్నా? ఎవడైనా పాపి కాదా? కాదా? కొంచెం డౌట్గా చూస్తున్నారు ఏంద్రో. ఈ కొన్ని కుల సంఘాలు వచ్చినట్టు ఉన్నాయి ఇవాళ. అన్ని దేవుని సంఘాలు రాలా, కొన్ని కుల సంఘాలు వచ్చినట్టు ఉన్నాయి. ఈ దరిద్రమంతా యేసునామంలో వదిలిపోవునుగాక. అది సరైన రోషం ఉంది మీకు అసలు. దేవునికి స్తోత్రం. అంటే మాలో అండి, అయ్యా మేమండి, పాపాల కోసం పశ్చాత్తపడితే కులం అక్కర్లేదు, మారు మనసు పొందినప్పుడు కులం అక్కర్లా, బాప్తిస్మాను కులం అక్కర్లా, బల్లకు కులం అక్కర్లా, చర్చికి కులం అక్కర్లా. నీ దరిద్రం పాడు కానీ పెళ్ళైన పాటికి ఏడికి వెళ్ళి వచ్చిందిరా కులం. అయ్యారండి మీరు ప్రార్థన చేసి మరి ఒక సంబంధం, ఇదే ఉద్యోగం పాస్టర్లకేక. అంతా బాగానే ఉంది. లాస్ట్లో ఏంటి తెలుసా, కొంచెం మా వాళ్ళనే చూడండి అయ్యారు. మీ వాళ్ళు అంటే ఎవడాడు? మారు మనసు పొందినాడా? చిచ్చి మేము అట్లా కాదు అన్నోళ్ళు స్తోత్రం చెప్పండి మంచిగా. పెళ్ళి అయిపోయిన ఊటగా చెప్తారు బాగానే, యవనస్తులు చెప్పాలి. అది ఈ కులాలు మతాలు దరిద్రం మాకేమి లేదండి, దేవుని చిత్తమే అని అప్పగించుకున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, పొలములో కనికరమును పొందుట అంటే వాక్యమును పొందుట, రెండు ఆత్మచేత నింపబడుట. ఏమంటుంది రూతమ్మ? ఎవని పొలములో కనికరము పొందగలను ఆ పొలానికి వెళ్ళిపోతానయ్యా.
అంటే ఎక్కడ బలమైన వాక్యమును పొందగలను అక్కడికి పోతాను, ఎక్కడ పరిశుద్ధాత్మ చేత నింపబడగలను అక్కడికి పోతాను, నా దప్పిక తీరా ఎక్కడ నాకు అభిషేకం దొరుకుతుంది అక్కడికి పోతాను. అది కదా కనికరము కలిగిన పొలం అంటే. నిన్ను ఎండబెట్టి నిన్ను ఎండగట్టి గొంతారు చేస్తుంటే నీకు పదవిస్తే ఏమి సుఖం? నువ్వు ఎండపూట బయటికి పోయి అలిసిపోయి వచ్చినావు, బాగా దాహమవుతుంది, గొంతు ఎండిపోతుంది, బాగా దుఃఖంతో రెండు చేతులు జోడించాయి, కొంచెం నీళ్ళు ఇవ్వండి అయ్యా దాహానికి చచ్చిపోతున్నాను అంటే, మంచి చికెన్ జాయింట్ బిర్యానీ తెచ్చి తినుకోడక అంటే, వావ్ నేను నీళ్ళు అడిగితే నాకు బిర్యానీ ఇచ్చారు thank you అనగలమా? నీ దండం పెడతా ముందు నీళ్ళు ఇరా. ఒక మంచి షర్ట్ ఇచ్చి, నీకు ఎప్పటి నుంచి ఒక షర్ట్ ఇద్దాం అనుకున్నా వేసుకో, రే నీళ్ళు ఇవ్వరా. దాహమైన వానికి ఏది ముఖ్యం? అందుకని యేసుప్రభు అందరూ వచ్చి నీళ్ళు తాగమన్నా దప్పి కొనిన వరులారా రండి. స్తోత్రం చెప్పండి గట్టిగా, అందరూ చేతులెత్తి స్తోత్రం చెప్పండి. దప్పి కొనిన వరులారా రండి, మీ దాహం తీర్చుకోండి. యేసయ్య సమరయ స్థితి అంటాడు, బిడ్డ నీళ్ళు ఇస్తావా? ఏదో పిచ్చి మాటలని చెప్తుంది, నాకు నీళ్ళు ఇస్తావా? తడబడుతుంటే ప్రభు అన్నాడు, ఈ నీళ్లు ఎన్ని తాగినా ఇంతే బిడ్డ, నేనిచ్చు నీళ్లు తాగితే నీకు మళ్ళీ దాహం అవదు. అట్లయితే ఇవ్వండి, రోజు ఎండపూట చచ్చిపోతున్నాను నేను, ఇవ్వండి. అప్పుడు ఏసైనాడు, తప్పకుండా ఇస్తా బిడ్డ, పోయి నీ భర్తను తీసుకొని రా అనేసరికి చల్ల చెమటలు పెట్టిన బిడ్డకు గజగజలాడిపోతూ, అయ్యా నాకు భర్త లేడు అన్నాడు. అయ్యో బిడ్డ అనాలి కదా, కానీ ఏమన్నాడు తెలుసా? కరెక్టే చెప్పావు, ఇదివరకు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు ఒకడున్నాడు, ఎవడో భర్త కాదన్నాడు. కుండ పడేసింది, కాళ్ళు పట్టుకుంది. స్తోత్రం చెప్పండి. నేను చేసినవన్నీ నాతో చెప్పిన వాడు క్రీస్తు కాడా అని ఊర్లో సాక్ష్యం చెప్తున్న మాట గుర్తుందా మీకు? మొత్తం చెప్పేశాడట. అప్పుడు యేసయ్య చెప్తున్న మాట, బిడ్డ ఈ నీళ్లు ఎంత తాగినా నీకు దాహం తీరదు, నేనిచ్చు నీళ్లు తాగితే మళ్ళీ నీకు దాహం కొనదు. పాపం చేసేవాడికి ఒక్కసారే చేస్తారనిపిస్తుంది, మాంతడాడు ఇదే చివరిసారి సినిమా మానాడా? వాడు ఎంత పాపం చేసినా దాహం తీరట్లా. తమ్ముళ్ళు చెల్లెళ్ళు, నువ్వెన్నిసార్లు ఈ రోజు నుంచి మానేద్దాం అనుకున్నా నీ వల్ల కావట్లేదు, ఈ దాహం తీరేది కాదు. కానీ దేవుని పరిశుద్ధాత్మ చేత కానీ నువ్వు నింపబడితే నీ దాహం తీరిపోతుంది, నీకు మళ్ళీ అట్లాంటి వాటి మీద ఆశ కూడా కలగదు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
నువ్వు ప్రయత్నం చేస్తే సాధ్యం కాదు, కృషితో సాధ్యం కాదు, ఏ థెరపీతో సాధ్యం కాదు. దేవుని వాక్యము నీతో మాట్లాడుచున్న మాట ఏమిటంటే, తేటగా ఈ మాట వినండి, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడేది కేవలం భాషలు మాట్లాడడానికి, ఓ కదిలిపోవటానికి, ఆనందపడిపోవటానికి కాదు. మనకి ఇక పాపిష్టి దాహం ఉండదు, లోకపు దాహం ఉండదు, ఈ ఈ శరీర సంబంధమైన తుచ్చమైన ఆశల కోరికల దాహం ఉండదు. మనకి ఇక దైవీకమైన వాంఛలతో మనం నింపబడి దేవుని బిడ్డలుగా బ్రతకగలుగుతాం. హల్లెలూయా. ఎవని పొలములో కనికరమును పొందుదును అంటే అర్థం ఏంటి తెలుసా? ఎక్కడ సమృద్ధిగా వాక్యం దొరుకుద్దో, ఎక్కడ నేను దప్పిక తీరా జలములు త్రాగగలను అక్కడ. అంత మాత్రమే కాదు, అంత మాత్రమే కాదు. సరే, అక్కడ సమృద్ధిగా నీకు వాక్యము దొరుకుతున్నది, ఆత్మ దొరుకుతున్నది, మరి నువ్వేం చేయాలి? ఆ పొలము యొక్క యజమానికి ఆ పనివాడు చెప్తున్నాడు, ఆ బిడ్డ కొద్ది వారినే కానీ గొప్ప గొప్పవారిని కానీ వెంబడించక తల వంచుకొని పనిగా ఏరుకోవటమే కానీ తల ఎత్తి ఎవ్వరి వైపు చూడటం లేదు అని. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సంఘ కాపర్లు మనకి ఎలాంటి కృప చూపాలట? పొలములో మనకి ఏ కరుణ దొరకాలట? సమృద్ధిగా దేవుని వాక్యం, దేవుని ఆత్మ. ఆమె. మరి మనం ఏం చేయాలట? తల వంచుకొని పనిగా ఏరుకోవటం తప్ప కొద్ది వారినే కానీ గొప్ప వారిని కానీ వెంబడించలేదు. ఆమేనండి, ఆమేనండి. నువ్వు సంఘానికి పోయినప్పుడు దేవుని వాక్యక్రమములో ముందుకు పోవాలి, దైవజనుని వెంబడించాలి కానీ కొద్ది వారిని కానీ గొప్పవారిని కానీ వెంబడించడానికి వెళ్ళే అది దేవుని వాక్య పద్ధతి కాదు. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎలీషా గారికి కొంతమంది శిష్యులు ఉన్నారు, మీకు తెలుసో తెలీదో. వాళ్ళు కొంతకాలానికి ఇరుకు అనిపించిందంట అయ్యగారి దగ్గర ఉన్న సహవాసం. మేము సపరేట్ అయిపోతామని ప్రపోజల్ పెట్టారు. సరే పొండి నాన్న, ఇష్టం కాకపోతే నేను ఎందుకు ఆపుతాను పొండి అన్నాడు. మేము పోతాం కానీ నువ్వే రావాలి మాకు తోడన్నారు. ఇదొక దరిద్రం. నీ వద్దు, నీ ఇల్లొద్దు, నీ సహమస్సొద్దు, మేము సపరేట్ అయిపోతాం, ఈ పనికి మళ్ళీ పని కూడా నువ్వే సపోర్ట్ చేయాలి మళ్ళీ. తప్పదుగా తండ్రి గారు కదా పదాలు అన్నాడు. ఆడు యోర్దాను దగ్గర ఒక చెట్టు ఎక్కాడు, తప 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 బాదుతా ఉన్నాడు. కట్టె ఉండిపోయింది, గొడ్డలు పోయి నదిలో పడిపోయింది. అయ్యో నా దైవజనుడా, అది ఎరువు తెచ్చింది అన్నాడు. అవునా, మనది కాదా కొడుకా? కాదయ్యా. ఎవరిది? నేను చెప్పలేను, చెప్తే కొడతావు నువ్వు.
అంటే ఎలీషా దగ్గరే ఉన్నాడు వీడు, కానీ ఎప్పుడో ఇంకొకటి దగ్గరికి వెళ్ళాడు. అయ్యకి చెప్పకుండానే వేరే గొడ్డలు తెచ్చాడు, అయ్యగారి ఇంట్లోనే దాచిపెట్టాడు. ఆ గొడ్డలను చూసుకునే వీడు పోజు కొడుతున్నాడు, అయ్యా మేము వెళ్ళి వేరే కట్టుకుంటాం, మేము వెళ్ళి వేరే కట్టుకుంటాం. వీడి ధైర్యం అంతా ఆ ఎరువు తెచ్చిన గొడ్డలే. నీ తెలివిపాడుగాను. వెళ్ళాడు, యోర్దాను ఒడ్డున కూర్చున్నాడు. ఈ రోజుతో మాకు విడుదల వచ్చింది, అయ్యగారు నడిపి పోయిందే, మాకు స్వతంత్రం వచ్చింది, ఆగస్టు పదిహేను నేడేనోయ్ విడుదల వచ్చింది మాకేనోయ్ కొట్టుకుంటా కూర్చున్నాడు. నెక్స్ట్ ఏంటి? కట్టె మిగిల్చింది కన్నీటి గాథ. ఎందుకని? గొడ్డలు పడిపోయింది కదా, కట్టె మిగిలింది, అది పోయి నదిలో పడ్డది. ఏం చేయాలి? కట్టె నెత్తి కొట్టుకోవాలి ఇప్పుడు. అప్పుడు అయ్యో నా ఏలినవాడా, ఏలినవాడా అంటున్నావు కానీ ఆయన ఎప్పుడు ఏలనిచ్చావరా? నీ పెత్తనం నీదే కదరా, నీ టేస్ట్ నీదే కదా. పేరుకు సంఘానికి రావటమే కానీ వీడి కనెక్షన్లు వేరు, వీడి సంబంధాలు వేరు, వీడు పోయే కలిసి వచ్చేది ముచ్చట వేరు, గొడ్డలు తెచ్చుకునేది వేరు, దాసేది వేరు. ఆదివారం మాత్రం ప్రైస్తులండి అయ్యారు, ప్రభు స్తోత్రం అండి, వందనములండి, హల్లెలూయా, నోరు ముయ్య వేషధారి. ఇలాంటి దొంగ దొంగ పనులు చేస్తే నాకు మహా చిరాకు అవుతుంది. తేటగా మాట్లాడాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ కడుపులో ఏమన్నా ఆయాసం ఉందా, బాధ ఉందా? అయ్యగారి ఇంటికి పో, అయ్యా నాకు ఇట్లా కష్టం అనిపించింది అయ్యా, నాకు ఇది బాధ చెప్పుకో, తండ్రి కదా. పనికి మాలిన మాటలు మాట్లాడతావు. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఎవని పొలములో ఉన్నావో వాని ఆయుధమే ఉండాలి, కానీ వేరొక ఆయుధం ఎట్లా వచ్చిందిరా నీ కాడికి? అయ్యకు చెప్పకుండా ఎప్పుడో పోయిండాడు, అన్ని తిరుగుతాడు వీడు. వీడు ఒక గెహాజీ రకం కదా కదా వీడు. అయ్యగారు ప్రార్థనలో ఉన్నాక కళ్ళు మూసుకున్నాక మెల్లిగా లేచి బయటికి వెళ్ళి నయ్యమని రథం వెనకాల పరిగెడుతున్నాడు. సార్ మీరు స్వస్థపడ్డారు కదా, కృతజ్ఞత కానుక ఇవ్వాలి కదా. అయ్యో వద్దన్నట్టంటే ఆయన అట్నే అంటే కొంతమంది అతిథులు వచ్చారు, వారికి బట్టలు పెట్టాలనుకుంటున్నాం, కొన్ని నూతన వస్త్రములు మీ వద్ద కలవా. ఆడ రథం నుండి ఇచ్చేశాడు, మొత్తం తీసుకొచ్చి వేరే రూములో పెట్టాడు. మళ్ళీ ఏమి తెలియకుండా చేతులు కడుక్కొచ్చిన స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దైవజనుడు అంటారు, ఒరే ఆ మనుష్యుడు రథము దిగి నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నప్పుడు నా మనస్సు నీతో రాలేదా? నాకైతే చాలా దుఃఖం వస్తుంది ఆ వాక్యం చదివినప్పుడు. దైవజనుడు బలహీనతతో రూములో పడి ఉండొచ్చు గాక, దైవజనుడు సభల కొరకు వేరొక గ్రామానికి వెళ్ళొచ్చు ఉండొచ్చు గాక, అతని మనస్సు తన సంఘ బిడ్డల మీదనే ఉంటుంది, వాళ్ళతోనే ఉంటుంది.
దేవునికి స్తోత్రం. అలాంటి ప్రేమ గల తండ్రిని వదిలిపెట్టి నువ్వు ఎక్కడికో పోయి గొడ్డలు తెచ్చుకున్నావు. ఏమైంది ఇప్పుడు? ఆ గొడ్డలు కూడా నదిలో పడిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎవరు దిక్కయ్యారు? ఆయన పనికి రాలేదు, ఆయన ఇష్టం కాలేదు, అది సరిపోలేదు నీకు, వేరే గొడ్డలి కావాలి. ఇప్పుడు మళ్ళీ ఏం కావాలి? ఆపద్బాంధవా, కాపాడువాడా, కనికరించువాడా, నీ తాన క్షమాపనే లేదానే, జర కోపం చేయకే. ఇప్పుడు ఏం చేయమంటావు? యొర్దానులో దుంకమంటావా? మారు మనసు పొందిన వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. ఎవని పొలములో కనికరమును పొందుతారో ఆ పొలములో మంచిగా నమ్మకంగా ఉండండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట నేను సొంతంగా కనిపెట్టింది కాదు, అదే అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉన్నది. అతని పని కత్తెలతో కూడనే పోవచ్చు, వేరొక చేనిలోని వారికి నీవు కనబడకపోవుట మంచిది. గట్టిగా ఆమేనని చెప్పండి. ఇది నేను తయారు చేసిన సిద్ధాంతం కాదు, ఉందా లేదా నాన్న? వేరొక పొలములో నీకేం పనిరా, కూర్చో. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు దినం పని మీద ఎటన్నా పోతాం, ఎటు పోయినా సాయంత్రానికి ఇంటికి వస్తామా రామా? ఏమన్నా డౌట్కున్నా, ఏయ్ ఏమో తేడాగా చూస్తాడు. దేవునికి స్తోత్రం. మర్యాదకి ఇంటికి రా. స్తోత్రం చెప్పండి గట్టి. నోవకు ఓడలో కొన్ని కాకులు కలవు. ఒక కాకి నిష్పెట్టిండు, బయట ఎట్లుందో చూసి రాపు అని. ఏ ఇటు విను, రెండు పంపిండా ఒకటి పంపిండా కాకి కదా? మరి ఓడలోకి రెండు తెచ్చిండా ఒకటి తెచ్చిండా? జతలు జతలుగా తెచ్చినట్టుంది వాక్యంలో. మరి బయట ఎట్లుందో చూసి రమ్మని పంపినప్పుడు రెండింటి పంపినా ఒకటి పంపినా? తన భాగస్వామి ఓడలో ఉన్నందుకైనా కుదురుకు వస్తుందని అనుకున్నాడు ఆయన. ఇది పోయి అంటే బాయ్, ఈ దొంగ కాకి పాడుగాను. నాకు తెలిసి బహుశా అది హస్బెండ్ అది హస్బెండ్ కాకి అయి ఉండొచ్చు. నువ్వు ఎడిపోతే అంటే నా అరవై పనికి వాళ్ళ బుద్ధులు నశించునుగా. నిన్ను ఎందుకు పంపించిండు అయ్యా? చక్కగా పని చేసుకొని మర్యాదగా రా. దావీదుకు ఆ లక్షణం ఉన్నది. మొదటి సమూయేలు పద్దెనిమిది పద్నాలుగులో సౌలు పంపిన చోట్లకెల్లను పోవుచు సుబుద్ధి కలిగి పని చేసుకుని వచ్చుచుండెను గనుక యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు ఎక్కడికి పంపితే ఆ పని చేసుకొని రావాలి. నువ్వు అంటే పెత్తనాలు కట్టుకొని వస్తావేంది? మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పారా?